ఇప్పుడు పాట పాడినటువంటి వారందరికీ యేసు ప్రభు నామమున వందనములు తెలియజేస్తా ఉన్నాను. సేవకురాలతో పాటు అందరూ కలిసి పాడారు, చాలా సంతోషం. అలాగే అందరూ కూడా మరి ఇక్కడికి రావటం అనేది, నిలబడటం అనేది చాలా సంతోషం. ముసలోళ్ళు అందరూ లేచి రండి అన్నా కూడా లేచి వచ్చారు. ఏమన్నా నేను నేనేమన్నా ముసలోళ్ళు లేచి రండి అన్నా అనంగులోనే అందరూ లేచి వచ్చారు. నిజంగా అరవై డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అయినా దేవుని పని ఉంది, నీకు దేవుని పని ఉంది. అరవై ఏళ్ళకి ఏ ఉద్యోగంలోనికన్నా వెళ్ళు, ఇంకా నీకు వయసు అయిపోయింది, కళ్ళు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు, నీ మనసు నీకు నిలకడగా ఉండదు, వద్దంటున్నారు. కానీ దేవుడు రమ్మంటున్నాడు, ఆయన సేవకు రమ్మంటున్నాడు, ఆయన ఆరాధించడానికి రమ్మంటున్నాడు. ఆయన ఆశీర్వాదములు పొందుకొనుటకు అరవై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా ఆయన దీవెనలు నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి అందరూ కూడా. అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడి, ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ లేచి నిలబడదాం. ఇలా హైట్ ఎక్కువైతే కొంచెం అట్లా దించుకో కొంచెం. నా సర్వేశ్వరా, సైన్యములకు అధిపతివి నీవే దేవా, నీవే సైన్యములకు అధిపతివి నీవే దేవా, నీవే నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, ఆరాధన స్తుతి ఆరాధన, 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 సైన్యములకు అధిపతివి నీవే దేవా, నీవే సైన్యములకు అధిపతివి నీవే దేవా, నీవే నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, ఆరాధన స్తుతి ఆరాధన. మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున స్తుతులు, స్తోత్రములు, మహిమయు, ఘనతయు, ప్రభావములు చెల్లింతుముగాక. ఆమేన్ చెప్పండి అందరూ కూడా చప్పట్లు కొడుతూ. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆ భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, నా ప్రాణేశ్వరా, నా
ఆరాధన. సర్వేశ్వరా, ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా.
నా మానవుని
నీ రూపములో
రూపించిన దేవుడవు, మానవుని
నీ రూపములో
రూపించిన దేవుడవు, నీ ఆత్మను నింపినావు, నీ ఆత్మను
మాలో మాలో నింపినావు.
నా
ప్రాణేశ్వరా,
నా
సర్వేశ్వరా,
ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, ఆరాధన, స్తుతి ఆరాధన. ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకై సేవకురాలు ప్రార్థన చేస్తారు, ఆలకిద్దాం జాగ్రత్తగా.
పరలోకమందున్న మా తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం లోనికి అడుగు పెట్టించబోతున్న మా దేవా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. సంవత్సరం అంతా కూడా మీరు కాపాడిన విధానాన్ని బట్టి మా ప్రభు ద్వారా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మరొక సంవత్సరాన్ని మాకు నూతనముగా మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి ప్రభు ద్వారా స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన సంవత్సరంలో మీకు మీ మిమ్మల్ని కన్నీరు పెట్టించే వారముగా, మిమ్మల్ని బాధ పెట్టే వారంగా మేము ఉండి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ఈ నూతన సంవత్సరంలో మా ఆలోచనలు, మా ఉద్దేశాలు, మా క్రియలు మేమన్నీ కూడా మీకు ఇష్టకరంగా మేము మార్చుకొని మిమ్మల్ని సంతోషపెట్టే వారంగా తండ్రి ఈ సంవత్సరంలో మేము బతకటానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ కాపుదల తోడ్పాటు మాకు ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృప చూపించండి. ఇప్పుడు వరకు పాటల ద్వారా మిమ్మల్ని మహింపరిచి ఉన్నాము. మరొక సంవత్సరాన్ని మాకు ఇచ్చినందును బట్టి మేము మ-, మహింపరిచి ఉన్నాము తండ్రి.
Client often ask for a laminate that.
వాక్య సందేశంలోనికి మేము వెళ్ళుచుండగా నిలబడ్డది మీ దాసుడే కానీ మాటలు మీ మాటలు తండ్రి. మీ మాటలు మా హృదయాంతరంగంలోనికి తీసుకొని మేము ఆలోచించే వారంగా, గ్రహించుకునే వారంగా మా హృదయాన్ని మేము పరిశీలన చేసుకోవటానికి సహాయం చేయమని ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి.